ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి వారికి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు కానీ, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కానీ, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, అదేవిధంగా ధనానికి ఆయుష్కి కారకుడైన శని కుంభరాశి యందు, చక్షు విదేశీయాన కారకుడైన రాహువు మీనరాశి యందు, భక్తి జ్ఞాన వైరాగ్య రాజకీయానికి కారకుడైన కేతువు కన్యారాశి యందు, రోగ భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, వ్యాపారానికి ఉద్యోగానికి అలాగే బుద్ధికి కారకుడైన బుధుడు వృశ్చిక రాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో స్వల్పంగా ఇబ్బందులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహన ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశం ఉంది. శారీరక గాయాలు అవుతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఖర్చుల విషయంలో ఆలోచించి ఖర్చు పెడితే కనుక బాగుంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా వీళ్ళకి కోపం ఎక్కువగా వస్తుంది. మీ మాట కటువుగా ఉండటం వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటారు. సోదరి సోదరుల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా రావడానికి అవకాశం ఉంది. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు కూడా రావడానికి అవకాశం ఉంది. బంధువర్గం వారితో ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి చికాకులు కలుగుతాయి. జాయింట్ వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. విద్యార్థులకు మందకొడిగా చదువు సాగుతుంది. ఇక రాజకీయ పరంగా కూడా ఒత్తిడికి లోనవుతారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల నిరాశే మిగులుతుంది. ఇక వ్యాపార వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఇబ్బందులు తప్పవు. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఈ డిసెంబర్ నెల అంతగా కలిసి రాదు. జాతకరీత్యా గోచారరీత్యా మెరుగుపడాలంటే 7 శనివారాలు నవగ్రహాలకి 11 సార్లు ప్రదక్షిణాలు చేసి నువ్వులు బెల్లం దానం చేసినట్లయితే కొంతమేరకు ఉపశమనం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.